అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది ఎలాంటి ఆటంకాలు లేకుండా జీవనం ముందుకు సాగాలని కాంగ్రెస్ పార్టీ అభిలాషిస్తుంది. ప్రజల ఆశీర్వాదంతో 2023 డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారితో పాటు చాలామంది సీనియర్ నాయకులు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రాన్ని అన్ని కోణాల్లో, అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలోకి నడిపిస్తూ 15 నెలలుగా ప్రజలు కోరుకున్నటువంటి ప్రజాపాలనని అందిస్తున్నటువంటి తరుణంలో ఈనాడు ఉగాది ఉత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. అయ్యగారు పంచాంగ పఠనం చేశారు. ఆదాయం వ్యయం దాదాపుగా సరిసమానంగా ఉన్నది. కష్టం అనేది వృధాగా పోదు అనే మాట అయ్యగారు చెప్తా ఉన్నారు. యువకులందరూ కూడా వారి వారి రంగాల్లో కష్టపడి పనిచేస్తే ఫలితాలు సమృద్ధిగా వస్తాయనే మాట కూడా చెప్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ పరంగా, పారిశ్రామిక పరంగా ముందుకు అడుగులేస్తున్న సందర్భం మీ అందరికీ తెలుసు. గత 10 సంవత్సరాలలో గత పాలకుల సమయంలో విదేశీ పెట్టుబడులు 10 సంవత్సరాలు 20,000 దాటకుంటే ఈ 2 సంవత్సరాలలో ముఖ్యమంత్రి గారు, IT మంత్రి గారు విదేశాలకు వెళ్ళి తీసుకొచ్చిన విదేశీ పెట్టుబడులు దాదాపు 2,25,000 కోట్లు. ఈ దశగా అభివృద్ధి వైపు రాష్ట్రం నడుస్తూ ఉంది. మిత్రులారా, దాదాపు 25 సంవత్సరాల తర్వాత మనం రాష్ట్రంలో పండిన సన్న బియ్యాన్ని ఇవాళ ఫిలిప్పీన్స్కి రవాణా చేస్తా ఉన్నాం. రేపో మాపో కాకినాడ రేవు నుంచి ఫిలిప్పీన్స్కి మన బియ్యం సరఫరా కాబోతా ఉన్నాయి. పారిశ్రామిక పరంగా ఎన్నో పరిశ్రమలు ఈ రాష్ట్రానికి వస్తా ఉన్నాయి. విద్యాపరంగా ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో ఇంటిగ్రేటెడ్ కళాశాలలు నెలకొల్పి ఒక్కొక్క కళాశాల మీద 200 కోట్లు హెచ్చిస్తున్న సందర్భం. విద్యా వైద్య రంగాన్ని విదేశీలో ఉన్నటువంటి నగరాలతో ధీటుగా అభివృద్ధి చేస్తున్నటువంటి సమయం. వ్యవసాయ పరంగా రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకుంటూ రైతు బంధు, రైతు రుణమాఫీ కాకుండా సన్నాలు పండించిన వారికి 500 బోనస్ ఇచ్చిన చరిత్ర ఈ దేశ, ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. అన్ని రంగాల్లో అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గం భేషజాలకు పోకుండా ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల ఆశయాలకు అనుగుణంగా ప్రజాపాలన అందిస్తున్న సందర్భంలో వచ్చినటువంటి ఉగాది ఇది. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజలే వారి యొక్క అభ్యున్నత ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. పెద్దలు గవర్నర్లు ఖర్గే గారు, telangana ప్రదాత సోనియా గాంధీ గారు, మన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇలా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా ప్రజా అభ్యున్నతిని ఆకాంక్షిస్తూ ముందుకు పోతున్నది. మిత్రుల, గత 10 ఏళ్ల పాలనని చూసుకున్నప్పుడు దేనికోసమైతే telangana కోరుకున్నామో ఆ ఉద్యోగాలు వాళ్ళు 10 ఏళ్లలో 60,000 ఉద్యోగాలు ఇస్తే మనం 10 మాసాల్లో 60,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. అనుక్షణం ప్రతిదినం ప్రజల శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మున్ముందు మంచి కార్యక్రమాలు చేసి ప్రజలతో శబాషి అనిపించుకొని రానున్న 20 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. ముఖ్యమంత్రికి కానీ మాకు కానీ భేషజాలు లేవు. ప్రజల కోసం ఒక మెట్టు దిగడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతిపక్షాలు రాద్ధాంతం, వాస్తవాలుంటే మాట్లాడితే ప్రజాస్వామ్యంలో సహేతుకంగా ఉంటుంది, దాన్ని మనం కూడా ఆహ్వానిస్తాం. కానీ అభివృద్ధిని చూసి, ప్రభుత్వ పనితీరును చూసి ఓర్వలేక మాట్లాడుతున్న సందర్భంలో రాష్ట్ర ప్రజలు వారికి అందుకున్నటువంటి ఫలాల్ని ఒకరొకరుగా జీర్ణించుకుంటూ ముందుకు పోవాల్సిన తరుణం. మిత్రులారా, తెలుగువారం ఉగాది పండుగని పరిపూర్ణంగా నమ్ముకొని నూతన సంవత్సరంలోకి అడుగుతున్నటువంటి మనం విశ్వావసు సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ బీద ప్రజల కోసం అనునిక్షం పనిచేసే దేవాలయం.
ఏ బీదవాడు వచ్చి గాంధీ భవన్ తలుపులు తట్టినా న్యాయం జరిగే తీరుగా ముందుకు పోతున్నాడు తరుణం. మంత్రులు స్వయంగా గాంధీ భవన్కి వచ్చి ప్రజల అర్జీలు స్వీకరిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ. గాంధీ భవన్ బీద ప్రజల యొక్క దేవాలయం అనే మాట ఈ సందర్భాన్ని మనవి చేస్తూ అంతా మంచి జరగాలి. కాంగ్రెస్ పార్టీ అందరి party, SC, ST, BC, minority యొక్క వర్గాల యొక్క అభ్యున్నతి కోసం పనిచేసేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ నేతృత్వం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విశ్వావసు సంవత్సరంలో దూరదృష్టితో తీసుకున్న నిర్ణయాల వల్ల రాష్ట్రం పారిశ్రామికంగా, వ్యవసాయ పరంగా, విద్యా వైద్య పరంగా, శాస్త్ర సాంకేతిక పరంగా అన్ని రంగాల్లో ముందుకు పోతుందని ఆశిస్తూ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఇక్కడికి ఇప్పటిదాకా ఉండిపోయినటువంటి భట్టి విక్రమార్క గారికి, మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి, telangana రాష్ట్ర ప్రజలకి రాబోయే రోజుల్లో ఇవాళ ప్రారంభమైనటువంటి విశ్వావసు సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. ధన్యవాదాలు.